సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ పాఠశాలలఅభివృద్ధికి కృషి చేస్తున్న దాత పర్కల రామ్ రెడ్డి సహాయం వెలకట్టలేనిదని హెచ్ఎం అనురాధ అన్నారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చౌటకూరు గ్రామానికి చెందిన పర్కల మంజుల రామ్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఉన్నత పాఠశాలలోని సుమారు 400 మంది విద్యార్థిని విద్యార్థులకు స్పోర్ట్స్ డ్రెస్సులు అందజేశారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. విద్యార్థులు శ్రద్ధగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు.
ప్రార్థించే పెదాల కన్నా సహ గుణము కోరుతున్నాను. మన యొక్క పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు మోహన్ రెడ్డి సార్ గారు సన్మానిస్తా ఉన్నారు. అదేవిధంగా ఎక్స్ సర్పంచ్ గారు శ్రీ మొగలయ్య గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అయినటువంటి శ్రీ మల్లికార్జున్ గౌడ్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా.
ఇక్కడ మంచి ఉపాధ్యాయ బృందం ఉంది. అందరం కూడా ఒక టీం వర్క్ లాగా పిల్లల.
ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఆయన చేతుల మీద జరగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా గతంలో కూడా ఏందనంటే డొనేషన్స్ బాగానే వచ్చినాయి, డోనర్స్ బాగానే వచ్చారు. డోనర్ సహకారం ఉంటే మేము కూడా చేస్తాము ఎవరితోటన్నా.
ఎనీ టైం చెప్పినా కానీ కూడా చేస్తారు. మరి మొన్న పోయినసారి మనకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చేతులు పట్టుకుంటా ఫోటో తీసుకున్నాం అందరికి. టీ షర్ట్లు అందరికి.
అర్చన ముందుకు రామా, ఫోటో ఇస్తే కదా. ఇక ఎట్లా తీసుకో, బ్యాగ్ తీసుకో, కెమెరా. అన్న కొద్దిగా ఎండకు రా. ముంగడు మేము పోతాబా నరసింహగూడ, కొద్దిగా ఎండకు రా. నీ చేతుల్లో అడ్డం వస్తుంది.
కూడా పరిశుభ్రంగా ఉండడానికి కారణం భగవంతుని సేవ, మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా నేటి మా విద్యార్థిని విద్యార్థులకే కాకుండా మా పాఠశాలను పరిశుభ్రంగా ఉంచడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి శ్రీ రామ్ రెడ్డి గారిని పాఠశాల తరపున భక్తిగా శాల్వాతో సన్మానించడం జరుగుతోంది. పిల్లలందరూ కూడా.
వర్షం పడుతుందా అటు?